స్వాగతం దళిత మహిళపై దాడి చేసిన ఇన్స్పెక్టర్ తక్షణమే సర్వీస్ నుండి తొలగించాలని దళిత మహిళపై జరిగిన దాడి ఘటనపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షాద్ నగర్ పోలీస్ స్టేషన్లో దొంగతనం నేపంతో దళిత మహిళపై అమానుషంగా దాడి చేసిన డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామిరెడ్డిని వెంటనే సర్వీస్ నుండి తొలగించాలని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ ఎర్ర కామేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు గురువారం పార్టీ శ్రేణులతో పోస్టాఫీస్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం ఎదుట ప్లకార్లతో నిరసన తెలిపారు ఈ సందర్భంగా కామేశ్ మాట్లాడుతూ షాద్ నగర్ లో కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న సునీత అనే దళిత మహిళపై దొంగతనం నేపంతో కాలు విరిగి ఉన్న తారు డిగ్రీ ప్రయోగించి చిత్రహింసలకు గురి చేయడమే కాకుండా ఆమె భర్తను మైనర్ కుమారుడిని తీవ్రంగా పోలీస్ స్టేషన్లో కొట్టిన ఘటనకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాలని దాడులు చేసిన అధికారులను కేవలం సస్పెండ్ చేసి అటాచ్ చేస్తే బాధిత మహిళకు న్యాయం చేసినట్టు కాదని బాధితురాలు ఎస్సీ కాబట్టి అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చేసి అత్యాయత్నం కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని కోరారు బాధిత మహిళకు ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల నష్టపరిహారం చెల్లించాలని పోలీసు అధికారి బాధిత మహిళను హింసిస్తే మరో పోలీస్ అధికారి ఎంక్వైరీ చేయడం వలన పారదర్శకతతో లోపిస్తున్నదని కావున నిష్పక్షపాతంగా విచారణ జరిపి బాధిత మహిళకు న్యాయం జరగాలంటే హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి అని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు గంధం మల్లికార్జునరావు జిల్లా ప్రధాన కార్యదర్శి మాలోతు వీరు నాయక్ కాందుల విష్ణు బుక్య లీలా కవిత మోనికా తదితరులు పాల్గొన్నారు దొంగతనం కేసులో దొంగతనం చేసిందనే నెపంతో షాద్ నగర్ పోలీస్ స్టేషన్ లో ఒక దళిత మహిళను ఆమె పదమూడు సంవత్సరాల కుమారుడిని అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రెడ్డి కాక వేసి ఆమె మీద అమానుషంగా టాటో డిగ్రీ సహకరించి ఏదైతే ఉందో దాన్ని నిరూపిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున అంబేద్కర్ సెంటర్ లో లెక్క నిరసన తెలియడం జరుగుతుంది సందర్భంగా నేను ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నా ఏదైతే దళితులపై దాడులు జరిగితే క్రూ మంత్రం చేయగా ఏదైతే అటాచ్మెంట్ చేయడము సస్పెండ్ చేసి ప్రభుత్వం చేతులు తెలుపుకుంటున్నది కానీ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఆ విధంగా క్రూ మంత్రం చెయ్యలే కాకుండా ఏదైతే అకారణంగా దళిత మహిళపై దాడి చేసిన డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్ రెడ్డి ఉండడు అతన్ని వెంటనే సర్వీస్లోకి వెళ్ళి తొలగించాలి అదే రకంగా ఆ యొక్క మహిళకు ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయల కష్టపరిహారం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అదే రకంగా మహిళల పట్ల ఒక దళిత మహిళ పట్ల దాడి జరిగితే రిటైర్మెంట్ చేసి చూసుకోవడం కాకుండా ఆయన మీద అంత తీవ్రంగా కొట్టిండే కాబట్టి టు మడ్డర్ కేసు పెట్టాలి ఎస్టీ ఎస్టీ కేసు పెట్టాలి వెంటనే ఆయనని అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారు ఈ రెడ్ల రాజ్యంలో ఇదేనా మీరు పోలీసులు చెప్పేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము వ్యాచిస్తున్నాం ఇకపై ఇటువంటి దాడులు జరిగితే ఊరుకునేది లేదు ఎక్కడికక్కడికి బహుజనులందరూ కూడా ఏకమయ్యే ఎమ్మెల్యేలను మంత్రులను కూడా అడ్డుకునే కార్యక్రమం బహుజన సమాజ్ పార్టీ నేర్చుకుని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఇస్తున్నా బహుజన సమాజం కూడా ఒకసారి ఆలోచన చేయాల్సింది చేయాలి బాగాల్సింది వాళ్ళ మనమా ఖచ్చితంగా మనం బాగాలి ఎందుకంటే మన సమాజంలో ఇవాళ గతంలో చూసుకుంటే అడ్డగూడు ఇవాళ చూసుకుంటే సాధనగర్ మన మహిళల పట్టడే దాడులు ఎందుకు జరుగుతున్నాయి వాళ్ళ మహిళల మీద కానీ ఆ సమాజం మీద ఎందుకు దాడులు జరగడం లేదు అంటే మనమే దొంగతనాలు చేస్తామా ఒకసారి ఆలోచన చేయాలి అగ్రవరణ పార్టీలలో ఉంటే ఎప్పటికీ మనము మన కుటుంబము మన సమాజం ఇటువంటి వేధింపులు ఇటువంటి దెబ్బలు ఇటువంటి కేసులు అనుభవించాల్సి వస్తుంది కాబట్టి ఇక్కడైనా కూడా అక్రవర్ణ పార్టీలో బంధన చేసేది చేసి బహుజన్ సమాజ్ పార్టీకి మద్దతు తెలువ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇవాళ షాద్ నగర్లో మొన్న చూసుకుంటే అడ్డకూడరులో మహిళలని కూడా చూడకుండా విచక్షణ కోల్పోయి పోలీసులు ఈ విధమైన దాడులకు దిగబడిన ఏదైతే ఉందో మేము బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఆ ఇన్స్పెక్టర్ రామ్ రెడ్డిని కేసు పెట్టి ఆయన సర్వీస్ నుండి తొలగించే వరకు కూడా మా యొక్క పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను హైకోర్టు సింగ్ ఎందుకంటే ఒక ఇన్స్పెక్టర్ దాడి చేస్తే ఇంకో ఇన్స్పెక్టర్ లేకుంటే ఇంకో డిహెచ్ విచారణ చేసి తూతూ మంత్రం చర్యలుగా ఏదైతే చర్యలు తీసుకునేటుందో ఆ పద్ధతి బంద్ చేయండి తక్షణమే ఎందుకంటే ఈ తెలంగాణ